అన్నదాతల కన్నీటి రాశులు, తేమ తాలు పేరిట కొనుగోలు కేంద్రాల్లో జాప్యం, అకాల వర్షాలకు తడిసిపోతున్న ధాన్యం, కాపాడుకుందామన్నా పట్టాలు కరువు, కొర్రీలు భరించలేక మిల్లర్లకు విక్రయం. చూడుండ్రి ఇక మొత్తం మీద రాష్ట్ర సర్కారు ఎన్ని కొర్రీలు పెడతా ఉన్నది ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. రాష్ట్ర సర్కారు వడ్లు కొనుగోలు విషయంలో, ధాన్యం కొనుగోలు విషయంలో ఎన్ని కొర్రీలు పెడుతున్నదో ఈ వార్తను బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ధాన్యం కల్లాలల్లో పోసి టైంకు రైతు భరోసా ఇవ్వకపోతే, టైంకు విత్తనాలు అందకపాయే, టైంకు ఎరువులు అందకపాయే, లైన్లలో నిలబడి ఎరువులు తెచ్చుకొని విత్తనాలు తెచ్చుకొని ఎలా రైతు భరోసా పైసలు రాకపోయినప్పుడు కూడా అప్పో సప్పో తెచ్చి అవి ఇలా పంట వేసుకుంటే పంట కోసుకొని పంట చేతికొచ్చే టైంకు నీళ్ళు ఇవ్వకపోతే నీళ్ళకి ఎండబెడితిరి, అన్ని విధాల ఎండబెడితిరి. ఇలా పంట కోసి కళ్ళాలలో పోసి అమ్ముకుందామనే వరకు మ్యాచర్ లేదు, తేమ శాతం లేదు, అది లేదు, లట్టు పొట్టు అన్ని ముచ్చట్లు రంగరిచ్చి ఇలా అడ్డమైన కొర్రీలని పెడితే కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేయకపోతే 1200 కొనుగోలు కేంద్రాలు కూడా ఇప్పటి వరకు ఓపెన్ కాని పరిస్థితి. 1200 కొనుగోలు కేంద్రాలు కూడా ఓపెన్ కాని పరిస్థితి. ఇక ఈ మధ్య కాలంలో ఈ వానలు తగిలినాయి. ఈ వానలు కూడా రైతు శాపానికే తగిలినట్టు అయిపోయింది. సర్కారుకు తోడు వానలు కూడా తగిలినాయి, ప్రకృతి విపత్తు కూడా తగిలింది. పాపము ఇబ్బందికరమైన పరిస్థితులలో రైతులు కొట్టుమిట్టాడుతా ఉన్నారు. ఈ వడగళ్ల వానతోని పంట నష్టపోయిన రైతులకు ఎకరానికి 10,000 రూపాయలు నష్టపరిహారం ఇస్తామన్నారు. ఇంతవరకు రైతుల దగ్గర వివరాలు తీసుకుందని లేదు, ఎన్ని ఎకరాలు నష్టపోయిండ్రని అడిగింది లేదు. నేలకు రాలుతా ఉన్నారు. రోజుకు ఇద్దరు ముగ్గురు రైతులు రాష్ట్ర వ్యాప్తంగా నేల కొరుగుతా ఉన్నారు. అప్పుల బాధతోని ఒకరు, ఆర్థిక పరిస్థితులతోని ఒకరు, వేసుకున్న పంట చేతికి రాలేదని ఒకరు, 5 ఎకరాల పంట ఎత్తే ఎండిపోయిందని ఇంకొకరు, ఇట్లా రోజుకొక రైతన్న నేల రాలుతానే ఉన్నాడు. దేశానికి అన్నం పెట్టే రైతన్న పరిస్థితి ఇట్లుంటే ఇలా మిగతా రంగాల పరిస్థితి ఏంది? రైతు దగ్గర పైసా ఆడితే పైసా రొటేషన్ అవుతుంది. రైతునే మీరు పట్టించుకోనప్పుడు ఇక పైసా రొటేషన్ ఏడైతుంది? జనాలు మాట్లాడుతున్న ముచ్చట ఏందంటే బిచ్చమేద్దామంటే రూపాయి లేదు, రూపాయి చేతులలో మిగులుతలేదు, బరకత లేకుండా అయిపోయింది పాలన పడవడ అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. కాపాడుకుందామన్నా పట్టాలు కరువు, టార్పాలిన్ కవర్లు కూడా కరువు అయిపోయినాయి. ఘోరమైన పరిస్థితి. అకాల వర్షాలతోని పంటలు ఆగమైతున్న పరిస్థితి. ఇక అకాల వర్షాలకు తడిసిపోతున్న ధాన్యం కొర్రీలు భరించలేక మిల్లర్లకు విక్రయం. ఏది మరి మీరు రైతుల పట్ల తీసుకున్న చర్యలేవి? రైతులకు మంచి కావాలని చెప్పేసి మాట్లాడిన ముచ్చట్లేవి? మీరు సభలు సమావేశాలు ఏర్పాటు చేసుకొని రైతు పండగలు, రైతు మంచిగున్నది, రైతు ప్రభుత్వము, పేదల ప్రభుత్వము అని డబ్బాలు కొట్టుకున్న దానికి అర్థమేమున్నది ఇక్కడ? ఇలా ఈ రైతును పట్టించుకొని ఈ రైతు దగ్గర నుంచి పంట కొనుగోలు చేసినప్పుడు కదా మీరు రైతు పండుగ అని చెప్పేసి, రైతు ప్రభుత్వం అని చెప్పేసి మాట్లాడుకున్న దానికి అర్థం ఉంటుంది రేవంత్ రెడ్డి సారు. ఇలా అర్థం ఏది మీరు మాట్లాడిన మాటలకు? అంటే చేసేది చెప్పారు, చెప్పేది చెయ్యరు అన్నట్లా ఇక్కడ మేము అర్థం చేసుకోవాల్సింది. మొత్తం మీద ఇదల్లా ఇగో ఈ పరిస్థితి ఇక్కడ చూస్తా ఉన్నాం.